శరణ్య ఏ తప్పు చేయలేదు సార్, ప్లీజ్ దయచేసి వదిలేయండి అని చెప్పి ఎంత బ్రతిమలాడుతున్నా పోలీసులు వినిపించుకోకుండా శరణ్యని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు. మరోపక్క దర్శన్ అప్పుడే స్నానం చేసి బయటకు వస్తాడు సమీరతో. ఏంటి సమీరా, ఎవరో డోర్ కొట్టినట్టుగా అనిపించింది, ఎవరు అని చెప్పి అంటూ ఉంటే, ఎవరో ఒక అతను వేరే వాళ్ళ రూమ్ అనుకుని పొరపాటున రూమ్కి వచ్చాడు, చెప్పి పంపించానులే దర్శన్, ఇక ఎవరు డిస్టర్బ్ చేయరు అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఓ అవునా అని చెప్పి దర్శన్, ఇంతకీ ఆ శరణ్య ఎక్కడికి వెళ్ళిందో ఉదయం నుండి అసలు కనిపించనే లేదు అని చెప్పి అంటూ ఉంటే, హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి వచ్చినప్పుడు ఆ శరణ్య గోల ఎందుకులే దర్శన్, ఇద్దరం క్లోజ్గా ఉండడం చూడలేక ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. మరో పక్క శరణ్యని పోలీసులు లాకప్లోకి పంపిస్తారు. ఇక మరికొంతమంది ఆడవాళ్ళతో కలిసి శరణ్య ఆ లాకప్లో ఉంటుంది. అక్కడున్న లేడీ కానిస్టేబుల్ని బతిమలాడుతూ, మేడం ప్లీజ్ మేడం, దయచేసి వదిలేయమని మీరైనా చెప్పండి, నిజంగానే ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటే, కస్టమర్తో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత కూడా తప్పు చేయలేదని నువ్వు ఎలా అంటావు? అయినా నీలాంటి వాళ్ళను సర్వీసులో ఎంతమందిని చూడలేదు, దొరికిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఇదే మాట అని చెప్పి ఆ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. ఏమ్మా నువ్వు ఎన్నాళ్ళ నుండి ఈ పని చేస్తున్నావు అని చెప్పి శరణ్య పక్కనున్న ఆవిడ్ని అడుగుతుంటే, ఆరు నెలల అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. కానీ నిన్ను చూస్తుంటే మాత్రం ఫ్రెష్గా ఈ మధ్య ఇందులోకి వచ్చినట్టుంది అని చెప్పి ఆ కానిస్టేబుల్ అంటూ ఉంటే, మేడం మీకు దండం పెడతాను, దయచేసి గురించి అలా మాట్లాడకండి, భర్తతో కలిసి ఆ రిసార్ట్కి వచ్చాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఒక గొప్పింటి కోడల్ని మేడం అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అవునా నువ్వు గొప్పింటి కోడలువా, సరే నీకు ఫోన్ ఇస్తాను, ఆ ఫోన్లో నుండి నువ్వు మీ వాళ్ళకు ఫోన్ చేయి, ఏ గొప్పింటి వారు మాట్లాడతారో చూస్తాను అని చెప్పి కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. దాంతో శరణ్య కానిస్టేబుల్ ఫోన్ ఇవ్వడంతో ఆనంద భైరవికి ఫోన్ చేయాలని అనుకుంటుంది. ఇక ఒక్క క్షణం దర్శన్ గురించి ఆలోచించి, ఇప్పుడు విషయం గురించి అత్తయ్య గారికి చెప్తే దర్శన్ గారి గురించి కూడా మొత్తం చెప్పాల్సి వస్తుంది. అప్పుడు దర్శన్ గారి మీద అత్తయ్య గారు కోప్పడతారు, వల్ల దర్శన్ గారు ఇబ్బంది పడకూడదు అని చెప్పి శరణ్య ఆగిపోతుంది. తర్వాత ఆ ఫోన్ని కానిస్టేబుల్కి తిరిగి ఇచ్చేస్తుంది. ఏంటమ్మా ఇప్పటి వరకు గొప్పింటి కోడలనని అది ఇది చెప్పావు, మరి ఫోన్ చేసి మాట్లాడమనేసరికి నోరు పడిపోయిందేంటి అని చెప్పి కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. ఏం లేదులేండి మేడం అని చెప్పి శరణ్య ఏడుస్తూ అక్కడ లాకప్లో కూర్చుని ఉంటుంది. మరొక పక్క ఆనంద భైరవి లహరికి ఒంట్లో బాగాలేకపోవడంతో లహరి దగ్గర కూర్చుని, తనకు సేవ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా ఆనంద భైరవికి గుర్తొస్తారు. ఇదేంటి ఉదయం నుండి శరణ్య అస్సలు ఫోనే చేయలేదు, అక్కడ ఎలా ఉన్నారో ఏంటో ఒకసారి శరణ్యకి ఫోన్ చేద్దామని చెప్పి ఆనంద భైరవి ఫోన్ చేస్తూ ఉంటుంది. శరణ్య ఫోన్ పోలీస్ స్టేషన్లో ఉండటంతో అక్కడున్న ఒక కానిస్టేబుల్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అమ్మ శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, శరణ్య కాదండి, ఇక్కడ పనిచేస్తున్న కానిస్టేబుల్ని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద భైరవి, అదేంటండి కోడలి శరణ్య ఫోన్ మీ దగ్గర ఉండడం ఏంటి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో అక్కడున్న కానిస్టేబుల్, మీ కోడలు ఫోన్ మాత్రమే పోలీస్ స్టేషన్లో ఉండడం కాదు, మీ కోడలు కూడా పోలీస్ స్టేషన్లోనే ఉంది, తను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయిందని చెప్పి అక్కడున్న కానిస్టేబుల్ ఆనంద భైరవికి చెప్తాడు. దాంతో ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతూ లేచి నిలబడి, ఏం మాట్లాడుతున్నారండి మీరు? కోడలు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అవ్వడం ఏంటి? అబ్బాయి కోడలు ఇద్దరూ కలిసి హనీమూన్కి వెళ్ళారు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అదంతా తెలియదు మేడం, మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే స్టేషన్కి వచ్చి మాట్లాడండి. ఎస్ఐ గారికి రైడ్లో మీ కోడలు రూమ్లో వేరొక అతనితో దొరికిపోయింది అని చెప్పి అక్కడున్న కానిస్టేబుల్ ఆనంద భైరవికి చెప్పడంతో, సరే అండి ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి ఆనంద, అసలు శరణ్య ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అవ్వడం ఏంటి, దర్శన్ ఏం చేస్తున్నాడు అని చెప్పి వెంటనే ఆనంద భైరవి దర్శన్కి ఫోన్ చేస్తుంది. దర్శన్ ఏం చేస్తున్నావు అని చెప్పి ఆనంద భైరవి కోపంగా అడగడంతో, ఏం లేదమ్మా ఊరికే రూమ్లో ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. శరణ్య ఏం చేస్తుంది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దాంతో దర్శన్ నిద్రపోతుందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, షటప్ అంటూ ఆనంద భైరవి గట్టిగా అరుస్తుంది. ఇప్పుడు శరణ్య నీ దగ్గర లేదన్న విషయం తెలుసు, మర్యాదగా ఉన్న పలంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చేసేయ్ అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, పోలీస్ స్టేషన్గా ఎందుకమ్మా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ముందు నువ్వురా, వచ్చిన తర్వాత నీకు అన్ని విషయాలు చెప్తాను అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, పద సమీర, వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని అంటూ ఉంటే సమీర టెన్షన్ పడుతూ, ఏంటి దర్శన్ పోలీస్ స్టేషన్కా ఎందుకు అని అంటూ ఉంటుంది. అదంతా తెలీదు, అమ్మ ఫోన్ చేసి రమ్మని చెప్పింది, వెళ్దాం పద అని అంటూ ఉంటే, అది కాదు దర్శన్ అని సమీర అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, లేట్ చేయొద్దు, లేట్ చేస్తే అమ్మకి కోపం వస్తుంది, పద అంటూ అలా సమీరని వెంట పెట్టుకుని దర్శన్ పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇక అక్కడికి దర్శన్ సమీర ఇద్దరు వచ్చేసరికి అప్పటికే ఆనంద భైరవి పోలీస్ స్టేషన్కి వచ్చుంటుంది.
శరణ్యని లాకప్లో చూడగానే ఆనంద ఎంతగానో బాధపడుతూ, అమ్మ శరణ్య నువ్వేంటమ్మా ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య గారు ఏ తప్పు చేయలేదని ఎంత చెప్పినా వినకుండా ఇన్స్పెక్టర్ గారు అరెస్ట్ చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆనంద భైరవి ఇన్స్పెక్టర్తో కోపంగా, ఇన్స్పెక్టర్ గారు ఏంటిది, ఎవరినైనా అరెస్ట్ చేసే ముందు ముందు వెనుక చూసుకో అక్కర్లేదా? హనీమూన్కి వచ్చిన కోడల్ని మీరు అలా ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దర్శన్ అమ్మ అంటూ ఆనంద భైరవి దగ్గరికి వస్తాడు. నాన్న దర్శన్, ఏంటి నాన్న ఇది, శరణ్యను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడున్న ఇన్స్పెక్టర్ ఆనంద భైరవితో, మేడం ఇతను మీ అబ్బాయా? కానీ ఇందాక ఇతను రూమ్లో మరొక అమ్మాయితో ఉన్నాడు. ఆ అమ్మాయి పేరు సమీరా. ఆ అమ్మాయి తన భార్య అని కూడా చెప్పాడు అని అంటూ ఉంటే అప్పుడు ఆనంద ఒక్కసారిగా పోలీస్ స్టేషన్లోనే దర్శన్ చెంప పగలగొడుతుంది. ఇన్స్పెక్టర్ గారికి నువ్వు నీ భార్య సమీరా అని చెప్పావా అని ఆనంద అంటూ ఉంటే, అవునమ్మా చెప్పాను, కానీ ఎందుకలా చెప్పాల్సి వచ్చిందంటే అని దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో ఆనంద, ఛీ, నువ్వు కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. కట్టుకున్న భార్య పేరు చెప్పకుండా నువ్వు ప్రేమించిన ఆ సమీర పేరు చెప్తావా? శరణ్య మీద ప్రేమ ఉన్నట్టుగా నటించి తనతో హనీమూన్కి రావటానికి ఒప్పుకుని నువ్వు చేసింది ఇదా? కట్టుకున్న భార్యకి ఇంత ద్రోహం చేస్తావా? పాపం ఆ పిచ్చిది, నువ్వు దాన్ని ఇంత బాధ పెడుతున్నా ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏవి కూడా చెప్పలేదు అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అలా ఆనంద ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడి దర్శన్ శరణ్య పెళ్లి ఫోటోలు చూపిస్తూ, ఇన్స్పెక్టర్ గారు తను కోడలు, ఈ అమ్మాయి కావాలని కొడుకుని ఒళ్ళో వేసుకుని వాణ్ణి ట్రాప్ చేసింది అని చెప్పి సమీరా మీద కేసు పెడుతుంది. ఇక దాంతో పోలీసులు సమీరాని అరెస్ట్ చేస్తూ ఉంటారు. నువ్వు అసలు ఆడదానివేనా? డబ్బున్న కుర్రాడని తెలిసి అతనికి పెళ్ళయ్యి భార్యతో ఉండగా నువ్వు అతన్ని ట్రాప్ చేస్తావా అని చెప్పి పోలీసులు సమీరాని అరెస్ట్ చేస్తారు. పోలీసులు శరణ్యని రిలీజ్ చేయడంతో శరణ్య ఒక్కసారిగా ఆనంద భైరవిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటే, అమ్మ శరణ్య నువ్వేం బాధపడకు, నీకు ఉన్నాను. ముందుగానే ఈ విషయం చెప్పుంటే పరిస్థితి ఇక్కడ వరకు వచ్చేది కాదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. తర్వాత దర్శన్ని శరణ్యని ఆనంద భైరవి ఇంటికి తీసుకుని వస్తూ దర్శన్తో, చూడు దర్శన్, ఇంకొకసారి తెలియకుండా నువ్వు శరణ్యకి ద్రోహం చేయాలని చూస్తే ఊరుకోను, ఇదే లాస్ట్ వార్నింగ్ అని చెప్పి దర్శన్కి బుద్ధి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.